అందరికీ నమస్కారం అండి. ఇండ్లు కట్టుకునేటప్పుడు చాలామంది వాస్తు ప్రకారమే ఇల్లు కట్టుకుంటున్నారు. వాస్తు ప్రకారము ఇంట్లో వంటగది ఎటుపక్క ఉండాలి, పూజాగది ఎటుపక్క ఉండాలి, అలాగే బాత్రూమ్ ఎక్కడ కట్టుకోవాలి మొదలైన అనేక విషయాలను తెలుసుకొని అదేవిధంగా ఇంటిని నిర్మించుకుంటూ ఉన్నారు. అలాగే ఇల్లు కొన్న తర్వాత ఇంట్లో అనేక రకాలైన వస్తువులను అందం కోసము కొంతమంది వాస్తు ప్రకారము తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటారు. అయితే మనకు తెలిసి తెలియక కొన్ని వస్తువులను ఇంట్లో పెట్టుకున్నట్లయితే అనేక చెడు ఫలితాలు వస్తాయి. అలాగే మనము కొన్ని వస్తువులను తప్పనిసరిగా ఇంట్లో పెట్టుకోవాలి. కొన్ని వస్తువులను ఇంట్లో పెట్టుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. అయితే మనము ఇంట్లో ఏ వస్తువులను పెట్టుకోవాలి, ఏ వస్తువులను పెట్టుకోకూడదు అన్న విషయాలను గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు మనము ఇంట్లో గృహప్రవేశమైన వెంటనే ఇంట్లో మనం ఏ వస్తువులను పెట్టుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాము. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లో ఏ వస్తువులు ఉండాలి, ఏ వస్తువులు ఉండకూడదు అన్న విషయంలో చాలా నిబంధనలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంట్లో లక్ష్మీదేవి కొలువుండాలని కోరుకుంటూ ఉంటారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ గనక పెరగాలంటే ఎలాంటి వస్తువులు ఉండాలి, నెగటివ్ ఎనర్జీ గనక ఇంట్లో గనక ఏ వస్తువులు ఉంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరిగిపోతుందో ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువు నెమలీకలు. నెమలీకలు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి. ఇంట్లో ఉన్న పూజాగదిలో నెమలీకలు పెట్టుకున్నట్లయితే తప్పకుండా భగవంతుని యొక్క అనుగ్రహము కలుగుతుంది. భగవంతుని పూజించిన తర్వాత ప్రతిరోజు నెమలిపించంతో దేవునికి గాలి విసరాలి. దేవుడికి ఇలా సేవ చేయటం వలన ఆయన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తాడు. తాబేలు బొమ్మను పూజాగదిలో ఉత్తర దిశలో పెట్టినట్లయితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో పెట్టుకోవటం చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహము ఇంట్లో ఉన్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంటి ప్రవేశ ద్వారానికి పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. స్వస్తిక్ గుర్తు ఇంటి ప్రధాన ద్వారం మీద కనుక ఉన్నట్లయితే ఎలాంటి దుష్టశక్తులు కూడా ఇంట్లో ప్రవేశించవు. లక్ష్మీదేవికి అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలంటే అసలు నచ్చవు. అందువలన ఇల్లంతా ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే ఇంట్లో డబ్బుకి ఎలాంటి కొరత లేకుండా ఉంటుంది. గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. పూజా గదిలో ఎప్పుడూ 6 గవ్వలను ఉంచుకోవాలి. ఇలా గనక ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. గవ్వలను దేవుని గదిలోనే కాకుండా డబ్బు పెట్టుకునే బీరువాలో కూడా పెట్టుకోవాలి. పసుపు కలిపిన అక్షింతలు పూజా గదిలో ఉంచినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఉంటుంది. పూజా గదిలో అక్షింతలు ఉంచినందువలన దేవుడి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అయితే పూజాగదిలో అక్షింతలు ఉంచేటప్పుడు మనము ఒక విషయము గుర్తుపెట్టుకోవాలి. విరిగిపోయిన బియ్యాన్ని అక్షింతలు కలపడానికి ఉపయోగించకూడదు. మంచి బియ్యంతో పసుపు కలిపి అక్షింతలను తయారు చేసుకోవాలి. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టము. పచ్చకర్పూరంతో హారతిచ్చినట్లయితే ఏ కోరిక కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. తులసి మొక్క కనుక ఇంటి ముందు ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి ఆర్థిక సంక్షోభము ఉండదు. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బులతోటి సిరి సంపదలతోటి ఎప్పుడూ తులతూగుతూ ఉంటుంది. తులసి మొక్క కనుక లేకపోతే లేదా ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోయినట్లయితే తులసి మొక్కను తీసుకొచ్చి సరైన స్థానంలో నాటుకోవాలి. ఆర్థిక సంక్షోభంతో సతమతమైపోతున్న వారు ఇంటి ప్రధాన ద్వారానికి ఎండిపోయిన తులసి వేళ్లను కట్టుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంటికి ఉన్న వాస్తుదోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ఎప్పుడూ మామిడాకు తోరణాన్ని కట్టుకోవాలి. మామిడాకులంటేనే శుభము. మామిడాకు తోరణాల్లో కట్టుకున్న ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉండదు. అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి ఎప్పుడూ బయటికి వెళ్ళిపోదు. బయట ఉన్న లక్ష్మీదేవి ఇంట్లోకి వెంటనే ప్రవేశిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశాన్ని ఉంచటం వల్ల ఆ ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పూజాగదిలో పచ్చకర్పూరము, 9 యాలకులు, 9 లవంగాలను కలిపి ఉంచినట్లయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ప్రతిరోజు ఉదయము సాయంత్రము పూజాగదిలో దీపాన్ని వెలిగించాలి. సాయంత్ర సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారు. శుక్రవారం సాయంత్రం పూజాగదిలో యాలకులు కర్పూరము కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతిచ్చి ఏదైనా కోరిక గనక ఉన్నట్లయితే అమ్మవారికి చెప్పుకోవాలి. ఇలా చేసిన కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజాగదిలో ఉంచుకోవాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు పూజాగదిలో ఉన్నట్లయితే ఆ ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఆవు దూడ కలిసి ఉన్న ఫోటోని పూజాగదిలో పెట్టుకోవాలి. గోమాత అనుగ్రహం వల్ల ఆ ఇల్లు ఎప్పుడూ ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. గంగానదికి చాలా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. గంగాజలాన్ని ఎప్పుడూ పూజాస్థలంలో ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పూజాగదిలో ఉండవలసిన మరొక వస్తువు శంఖము. ప్రతిరోజు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత శంఖాన్ని ఊదాలి. అయితే సాయంత్ర సమయంలో శంఖాన్ని ఊదటం కానీ గంట కొట్టడం కానీ చేయకూడదు. వాస్తు ప్రకారము ఏనుగు బొమ్మ ఇంట్లో ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో ఏనుగు బొమ్మను ఉంచటం వల్ల రాహుకేతువు గ్రహాల యొక్క దుష్ప్రభావాలు తగ్గిపోతాయి. ఇంట్లో గనక ఎండిపోయిన మొక్కలు ఉన్నట్లయితే వాటిని వెంటనే తొలగించేయాలి. ఎండిపోయిన మొక్కలు ఇంట్లో ఉన్నట్లయితే నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో ఎప్పుడూ బరువులు పెట్టకూడదు. బరువు గనక పెట్టినట్లయితే జీవితమే భారంగా మారిపోతుంది. అలాగే ఇంట్లో పగిలిపోయిన వస్తువులు, కప్పులు, అద్దాలు, పగిలిపోయిన ప్లాస్టిక్ కుర్చీలు, ప్లాస్టిక్ సామాన్లు, డబ్బాలు ఇలాంటివేవి కూడా ఇంట్లో ఉండకూడదు. పగిలిపోయిన వస్తువులను ఇంట్లో ఉంచినట్లయితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో వ్యాపిస్తుంది. ప్రధాన ద్వారం ముందు వినాయకుడి ఫోటోను గనక ఉంచినట్లయితే వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి ఈశాన్య మూలలో కుబేరుడి యంత్రాన్ని పెట్టి ప్రతిరోజు గనక పూజ చేసినట్లయితే కుబేరుడి అనుగ్రహంతో మంచి ఫలితాలు వస్తాయి. నగలు, డబ్బు మొదలైన పత్రాలను పెట్టుకునే బీరువాని ఇంటి నైరుతి మూలలో ఉంచాలి. ఇంట్లో ముఖ్యంగా ఈశాన్య భాగంలో చేపల అక్వేరియం ఉంచినట్లయితే ఇంటికి శ్రేయస్సు కలుగుతుంది. ఇంటి హాలులో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను కనుక పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఎలాంటి వాస్తుదోషాలు కానీ, గ్రహదోషాలు కానీ, నరదృష్టి ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటోను పెట్టుకోవటం మంచిది. లక్ష్మీదేవికి తామర గింజలంటే చాలా ఇష్టము. పూజా గదిలో కొన్ని తామర గింజలను పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోకు బుచ్చాలమాల వేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా తొందరగా పొందవచ్చు. లక్ష్మీదేవికి కలువపూలంటే చాలా ఇష్టము. అందువలన లక్ష్మీదేవిని కలువపూలతో శుక్రవారం నాడు పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పకుండా కలుగుతుంది. ఉదయమే నిద్రలేవగానే అరచేతులు చూసుకొని కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో గౌరీ, ప్రభాతే కరదర్శనం అనే శ్లోకాన్ని చదువుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే ఇంట్లో ఉన్న వాస్తుదోషాలు, అలాగే నరదృష్టి, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షము కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.